సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పురపాలక సంఘం కార్యాలయంలో చైర్పర్సన్ ఆకుల రజిత అధ్యక్షతన గణేష్ మండపాల నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. అనంతరం చైర్పర్సన్ మాట్లాడుతూ వినాయక మండప నిర్వాహకులు ఆన్లైన్లో పర్మిషన్ తీసుకొని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని, రోడ్లను పూర్తిగా బ్లాక్ చేయకుండా మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నారు. మండపంలో కరెంటు గురించి ఎలక్ట్రికల్ వైర్ పర్మిషన్ తీసుకోవాలని, డీజేలు వాడకూడదని, డీజేలు వాడడం వల్ల సౌండ్ పొల్యూషన్ పెరిగి చుట్టుపక్కల ప్రజలకు ఇబ్బంది కలుగుతుందన్నారు. అలాగే ప్లాస్టిక్ ప్లేట్స్ బదులు పట్టణంలోని స్టీల్ బ్యాగ్ను ఉపయోగించుకోవాలన్నారు. అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు చెత్త డబ్బాలను ఏర్పాటు చేసి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించాలన్నారు. వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజించి ప్రజలతో స్నేహపూర్వకంగా ఉండాలని, వెలుతురు ఉన్నప్పుడే వినాయకుడి నిమజ్జనం చేసుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో municipal commissioner Mallikarjun Goud, MRO Ravinder Reddy, SI Mahesh, కౌన్సిలర్లు నళినీదేవి, స్వర్ణలత, పద్మ, మ్యాదరబోయిన వేణు, శ్రీనివాస్, రవి, వల్లపు రాజు, బొజ్జ హరీష్, మున్సిపల్ అధికారులు, వార్డు ఆఫీసర్లు, గణేష్ మండప నిర్వాహకులు పాల్గొన్నారు.
కలుపుగోలుగా చేసుకునే పండుగను ఏదో కక్షపూరితంగా నీ ఇంటి ముందట పెడతా, నేను ఖచ్చితంగా డీజేనే పెడతా, నీ ఇంటి ముందట ఇది చేస్తా అనే కక్షపూరితంగా కాకుండా ఒకరికొకరు సముచితంగా మంచిగా మనం పండగను ఎంత మంచిగా చేసుకుంటాము, ఒక ఇంటి వాతావరణంలో ఏ విధంగా చేసుకుంటాము, మరి అక్కడ గల్లీలలో కూడా అంతే సాంప్రదాయంగా భక్తిగా చేసుకోవాలి, వేరే అపశృతులు రావద్దు. మరి అదేవిధంగా ప్లాస్టిక్ వినియోగం కూడా తగ్గించాలి, ఎంత వీలైతే అంత తగ్గిస్తేనే మంచిది. ఎందుకంటే డంప్ యార్డ్లు నిండిపోతున్న పరిస్థితి, ఆ ప్లాస్టిక్ వల్ల కూడా క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తున్నాయి. మరి వేడి వేడిది వండుకుంటాం, అందులో వేసుకుంటాం, తినేసరికి అది కూడా మళ్ళీ మనకే హానికరం. అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మరి ఇక్కడ స్టీల్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మెప్మా తరఫున. మీ వార్డులో ఉండే ఆర్పీకి కానీ లేకుంటే మా మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు అందరూ, ఎక్కడికక్కడ వాళ్ళకు కూడా పరిచయాలు ఉంటాయి. మరి కౌన్సిలర్ చెప్పినా కూడా మెప్మా వాళ్ళకు ఫోన్ చేస్తారు, ఆ ప్లేట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. తక్కువ ఛార్జే, ఒక మనిషిని పెట్టుకుంటే వాళ్ళు కడిగేస్తారు. ఎందుకంటే ఒక మంచి సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా పండుగను జరుపుకోవాలి. ముందడుగు వేసి మన పట్టణాన్ని కూడా ప్లాస్టిక్ రహిత పట్టణంగా, పరిశుభ్రంగా, పరిశుభ్రతతో ఉంచుకునే విధంగా మనం కూడా పండగల రూపేణా మళ్ళీ ప్లాస్టిక్ని ఎక్కువ వినియోగిస్తే కూడా అది కూడా మనకే హాని జరుగుతుంది. వీలైనంత వరకు మట్టి వినాయకుల్ని పెట్టండి. మరి ఇంకా తగు జాగ్రత్తలు కూడా ఇప్పుడు చెప్పినట్టుగా తడి చెత్త పొడి చెత్త వేరు వేరు వేయాలి. రోజు పూజా కార్యక్రమాలు కానీ అన్నదాన కార్యక్రమాలలో కూడా తడి చెత్త ఉంటుంది, పొడి చెత్త ఉంటుంది. మరి అక్కడ ఏమన్నా మళ్ళీ అగ్గిగా లేకుండా తిన్న విస్తార్లు కూడా మంటపం చుట్టేసుకుంటే కూడా పూజ చేసుకునే పరిస్థితులు లేకుండా ఇలాంటి జాగ్రత్తలన్నీ ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఆ వార్డులో ఉన్న కౌన్సిలర్ కానీ వార్డ్ ఆఫీసర్ కానీ ఎవరికి చెప్పినా కూడా అది క్లీన్ చేయించడం కానీ జరుగుతుంది. మరి ఏది కూడా కక్షపూరితంగానో మరి ఒక టీముకు పడక ఒక టీము ఇలాంటివి చేసుకోకండి. మళ్ళీ స్నేహపూర్వకంగా పండుగను చేసుకో వచ్చింది.
వచ్చింది కదా ఈసారి కొత్త ఏం కాదు కాబట్టి మనము మ్యాక్సిమం మట్టి వినాయకుడికే ప్రియారిటీ ఇస్తే చాలా మంచిది. అదేవిధంగా ఎలాంటి మనం 9 రోజులు నిర్వహించుకుంటున్నాం. రేపటి నుంచి స్టార్ట్ అయితే 16వ తారీఖు వరకు నిమజ్జనం వరకు ఎలాంటి అపశృతి దొరలకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ కాకుండా, ముఖ్యంగా వర్షాకాలం ఈ విద్యుత్ షాక్ లాంటివి, అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అదంతా చూసుకొని ముఖ్యంగా పర్మిషన్ తీసుకోండి. అందరూ పోలీసు వారు పర్మిషన్ కూడా తీసుకోవాలి. ఇంతకుముందు ఏసీపీ సార్ జియో ట్యాగింగ్ అదంతా అన్నారు, ఆ పర్మిషన్ తీసుకోండి. పర్మిషన్ తీసుకొని చాలా చక్కగా పోటీ ఈ ఎక్కువ తక్కువ సౌండ్స్ లేకుండా రాత్రి పోలీసు వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ ప్రకారము 9కో 10కో టైం ఉంటుంది. ఆ టైం వరకే మీ యొక్క మైక్ సిస్టమ్ కానీ అది కానీ, మార్నింగ్ కూడా విద్యా సంస్థల దగ్గర అక్కడిక్కడ డిస్టర్బ్ కాకుండా సౌండ్ సిస్టమ్ కంట్రోల్లో పెట్టుకోండి. అదేవిధంగా చాలా చక్కగా ఈ 9 రోజులు ఎంత భక్తి ప్రపత్తులతోటి భక్తి శ్రద్ధలతోటి మీరు నిర్వహించుకుంటే మన అందరికీ అంత మంచి జరుగుతుంది. వినాయకుడు అట్లున్నాడు, మనది ఇట్లున్నది, మన మండపం గొప్ప ఆ గొప్ప అట్లా కాకుండా మనం చాలా స్నేహపూర్వక వాతావరణం, సౌహృద్భావ వాతావరణంలో కనుక ఈ పండుగను చక్కగా నిర్వహించుకోవాలి. అదేవిధంగా నిమజ్జనం రోజు అంటే వరంగల్ లాంటి కన్నా అయితే టోకెన్ ఏ విగ్రహం ఇక్కడ కూడా ఎట్లా ఇస్తారో పోటీ కాకుండా ఏ చెరుకు ఎక్కడ నిమజ్జనం తీసుకెళ్తారో పోటీ కాకుండా ట్రాఫిక్. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. Thank you.
Police వారి సహకారం తీసుకోండి. తర్వాత ఏమైనా సమస్యలు మీ దగ్గర మండపం దగ్గర ఏ సమస్యలు ఉన్నా ఏదైనా కూడా మా మున్సిపల్ సిబ్బందికి చెప్పండి, మా మున్సిపల్ కార్యాలయానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పోలీస్ సిబ్బంది వారికి చెప్పండి. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ ఉంటే ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి సమాచారం అందించండి. చాలా జాగ్రత్తగా నిర్వహించుకోవాలనేది మా యొక్క అందరి యొక్క ఉద్దేశం. అదేవిధంగా నిమజ్జనాన్ని కూడా వీలైనంత త్వరగా 5 లోపే లైటింగ్ ఉన్నప్పుడు నిమజ్జనం పూర్తి చేసుకోవాలి. మీరు నిమజ్జనంకు మీకు వెహికల్ నెంబరు అది అందిస్తే పోలీసు వాళ్ళు మీకు నెంబరింగ్ ఇస్తారు. దాని ప్రకారం ఆ డేట్ ప్రకారం అన్ని జరుపుకోవాలి. తర్వాత వీలైనంత వరకు మట్టి విగ్రహాలనే ప్రతిష్టాపించుకోవాలనేది మా యొక్క విన్నపం. తర్వాత ప్లాస్టిక్ను ఎక్కువగా వాడకండి. ఆడ ప్లాస్టిక్ ప్లేట్లలో పెట్టక కడితే స్టీల్ ప్లేట్లు వాడండి, స్టీల్ గ్లాసులు వాడండి దయచేసి.
ఎప్పటికప్పుడు శానిటేషన్ మా సిబ్బందికి చెప్పండి. తడి చెత్త పొడి చెత్త వేరు చేసే విధంగా మీరు డబ్బాలు పెట్టుకోండి. తడి చెత్త తడి చెత్త వేయండి, పొడి చెత్త పొడి చెత్త వేసి మా యొక్క మున్సిపల్ సిబ్బందికి మీరు సహకారం అందించాలి దయచేసి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ చెత్త ఉంటుంది. మా అన్నదానం చేస్తాం, రోజుకు ఒక అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, మీకు తెలుసు ఆ విషయం. అటువంటి కాడ మీరు ప్లాస్టిక్ నిషేధించండి. ఆ గ్లాసులు ప్లాస్టిక్ గ్లాసులు కాకుండా పేపర్ ప్లేట్స్ కాకుండా మీరు స్టీల్ ప్లేట్స్ వాడుకునే విధంగా చూడండి. చెత్తను కంపల్సరీ వేరు చేయండి. నీట్గా ఎప్పటికి ఉంచుకోండి. మా సిబ్బంది చెప్పండి, ఎవరైనా కూడా మా సిబ్బంది దాన్ని నిర్లక్ష్యం వస్తే మాకు చెప్పండి అంటారు. మా ఆఫీస్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. విద్యుత్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. షాకింగ్ రావడం, వ్యక్తులు చనిపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు వర్షాభావ పరిస్థితులు కూడా వర్షం పడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలి మండపాలు. మీరు కూడా అంటే కొంతమంది ఇప్పుడు వినాయక ప్రతిష్టాపన చేసి వెనకాల తాగడం చేయడం లాంటివి జరుగుతాయి. అది మాత్రం సీరియస్ తీసుకుంటే పోలీస్ శాఖ మేము అరెస్ట్ కూడా కావచ్చు. ఒకసారి అరెస్ట్ అయితే చాలా ఇబ్బందికరం ఉంటుంది. సో ఆకతాయి పనులనే మానుకోండి. చాలా ప్రశాంతంగా జరగాలనేది మన యొక్క ఉద్దేశం. కౌన్సిలర్ సహకారం కూడా మీకు ఉంటుంది. మా కౌన్సిలర్ సహకారం కూడా తీసుకోండి, వారు కూడా మాకు సహకరిస్తారు. అందరం కోఆర్డినేషన్లో వెళ్ళాలనేది ముఖ్య ఉద్దేశం. అన్ని లైన్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేసుకుని వెళ్దాం.
యూనిటీ వాళ్ళ అందరి యూనిటీ అంటే క్యాస్ట్ వైజ్ కాకుండా ఏరియా ఉన్న పబ్లిక్ అంతా ఒక కాడ గ్యాదర్ కావడానికి ఒక ఉత్సవం తయారు చేసింది. వాళ్ళ ఉద్యమ స్ఫూర్తి నింపడానికి అది తీసుకొచ్చిండు ఉత్సవ సమితి.
ఉద్యమ స్ఫూర్తి నింపడానికి.
కానీ రాను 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 ఇది ఏమవుతుంది, ఇది సాంప్రదాయం పోతుంది, సంస్కృతి పోతుంది.
18, 19.
ఓన్లీ తాగి ఎగరడానికి అనేది తీసుకొస్తున్నారు. అంటే అట్లీస్ట్ సాంప్రదాయాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతూ దాన్ని మెయింటైన్ చేస్తే బాగుంటుంది. లాస్ట్ ఇయర్ ఏమైంది, ఒక కాడ వినాయకుడు ఆడేంది లడ్డు పైసలు ఆరని చెప్పేసి 2 రోజులు వినాయకుడు అమ్ముతారా? ప్రజల కోసం చేస్తున్న పని ఇది. వాడకట్ల ఏదో చూపించుకోవడానికి చేస్తున్న ఆఖరికి 2 రోజుల తర్వాత వినాయకుడు చూసి ఎంత అగ్లీ అనిపించింది. అది కంప్లీట్గా సాంప్రదాయం ఖరాబ్ చేస్తున్నట్టే కదా, అది కాపాడుతున్నట్టే కాదు. అది గోదంగడ్డలే అనుకుంటా లాస్ట్ టైం వినాయకుడు తీసింది 2 రోజులు తీసింది. అది అయిపోయినాక ఎంత గలీజ్ ఉంటుంది అది. కాకుండా ఏం కాదు కానీ ఖరాబ్ చేయకండి. మీకోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది. మెయింటైన్ చేసినాం, మస్తు చేసినాం, కానీ గిట్ల ఎప్పుడు వేయలేదు. ఇన్ టైంలో చేసుకోవాలి. ఇప్పుడు ఇది మా కోసం కాదు చెప్పేది. ఎవరైతే విగ్రహాలతో పోతారో కొందరు జోషులు ఉంటారు, కొందరు నిషాలు ఉంటారు. అది ఏం చేస్తే వానికి అర్థం కాదు. ఒకటి కరెంట్ వైర్లు ముట్టుకుంటాడు. ఇప్పుడు అవి పెద్ద పెద్ద వినాయకులు అవుతుంటాయి. ఇప్పుడు నైట్ అంతా తీయాలంటే current line, current power cut చేయాలి. ప్రతి ఇళ్ళలో చిన్నపిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక గంట కరెంట్ పోతే మీ ఇళ్ళలో ఉండగలుగుతారు ఎవరన్నా? అట్లా అందరి పరిస్థితి అంతే అనుకోవాలి. గంటలు గంటలు కరెంట్ తీయాల్సి వస్తుంది. మళ్ళీ అవి ఎత్తే క్రమంలో షార్ట్ సర్క్యూట్, అసలే వర్షాలు ఉన్నాయి, కరెంట్ షాక్ కొడితే అవి ఎత్తిన కూడా కరెంట్ షాక్ వస్తుంది. అంటే ఒక మంచి ఒక శుభకార్యాన్ని అనేది శుభకార్యాన్ని మనం దాన్ని ఒక ఏముంది శానిటైజర్ ఎండ్ చేయాలి. దాన్ని పూజలు చేసి రోడ్డు మీద వినాయకుడు పెట్టిపోతామా? అది మంచిది అవుతుందా? అంటే అది పాటించిన వాళ్ళకి నేను చెప్పేది, వాళ్ళకి మంచిది కాదు. రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా సంస్కృతి సాంప్రదాయాలు కాపాడే విధంగా చేయండి. అందరు ఇన్ టైంలో చీకటి పడకముందే క్లోజ్ చేసుకుంటే బెటర్.
రేకు షెడ్డుకో దేనికన్నా తగలడం, షార్ట్ సర్క్యూట్ వచ్చే సమస్య ఎక్కువ ఉంటుంది. కాబట్టి సర్వీస్ వైర్ ముఖ్యం, కొత్తది తెచ్చుకోండి, లేదంటే దానికి ఎలాంటి అచ్చులు లేని దాన్ని మంచిదాన్ని పెట్టుకోండి. ఇంకో రెండో విషయం ఏంటంటే డైరెక్ట్ హుకింగ్ చేసుకుంటున్నారు ఎవరు, కానీ మా దగ్గర పర్మిషన్ తీసుకోలేదు, డైరెక్ట్ హుకింగ్ చేసుకుంటున్నారు. ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ మా దగ్గర అక్కడ ఉన్న ఇళ్ళకి షాప్లకి ఇవ్వడానికి మాత్రమే సరిపోతుంది. మీరు డైరెక్ట్ హుకింగ్ చేసుకొని దాని దగ్గర ఇష్టం వచ్చిన లైట్లు వేసుకోవడం, డీజేలు పెట్టుకోవడం ఇట్లాంటివి చేస్తే అది కన్సంప్షన్ ఎక్కువ తీసుకుంటుంది. అలాంటప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజ్ పోవడం ఇట్లాంటివి జరుగుతాయి. మీ వల్ల పక్క వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి పండగ అందరికీ పండగే, అందరం సంతోషంగా ఉందాం అనుకుందాం. జాగ్రత్తలు పాటించండి, మీ వల్ల ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకోవాలని నా రిక్వెస్ట్.
ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి వ్యక్తికి వార్డు కౌన్సిలర్కి వచ్చింది, మండపంలో కూడా ఎవరెవరైతే పెడతారో మండపాల దగ్గర కూడా మేము వచ్చి చెప్పినాం. ఎప్పుడైతే మనము ఇవాళ ఇప్పుడు కమిషనర్ చెప్పిండు, 9 రోజులు అయిపోయినాక ఆ నైట్ 4 గంటలకే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. తీయడం, పూజ కాగానే అన్నప్రసాదమో లేకపోతే పులిహోరనో పంచడం అదో ఇదో చేసినాక వెంటనే మీరు 6 గంటల వరకు ట్రాక్టర్లో వినాయకుని పెట్టుకొని వెళ్ళిపోతుంటే చాలా మంచిది. రాత్రి 12 అయినా తీయరు. అసలు తాగి వస్తుండ్రు చాలా మంది పిల్లలైతే. అసలు వినాయకునికి పెట్టి పూజ చేసుడు కాదు, ఆడ ఉండి తాగడం ఎగురుతుంది, పక్కకే కూర్చుండి దానిలో వచ్చి మందు తెచ్చుకొని తాగడం, ట్రాక్టర్లు ఎక్కడం, చిన్నపిల్లలను తీసుకుపోవడం. చాలా మంది బాబు నేను చూస్తున్నా కొందరిని, చాలా మంది అట్లా తాగడం పెట్టుకొని భక్తితోని 9 రోజులు మనం 9 రోజులు పూజించి లాస్ట్ రోజు తాగడం ఎగరడం అది కరెక్ట్ కాదు కదా. తెల్లారైతే మీరు ఏదైతే ఉంటుందో మీరు 9 రోజులు ఉపవాసాలు ఉండి దేవునికి పూజ చేసినప్పుడు తర్వాత మంచి దావత ఎట్లనో చేసుకోండి, కానీ అదే రోజు కూడా మీరు తాగి వచ్చి ఎంజాయ్ చేయడం కరెక్ట్ కాదు. చిన్నపిల్లలు తీసుకుపోకండి, రాత్రి అవుతుంది, మళ్ళీ పోలీస్ స్టేషన్ ముందు పోలీసు వాళ్ళు కూడా మీకు ఆపద జరుగుతుంది, ఆ ట్రాక్టర్ సీల్ చేయడం జరుగుతుంది. డీజే పెట్టుకోకండి, అక్కడ కూడా మా మున్సిపల్ సిబ్బంది ఉంటారు. ఇప్పుడు క్రేన్ హుస్నాబాద్ మన ఎల్లమ్మ చెరువు మొత్తం నిండిపోయింది, దానిలోకి ఎవరు పోయే పరిస్థితి కూడా ఉండదు. క్రేన్ ద్వారానే పెట్టే పరిస్థితి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ
ఏర్పాటు చేయాలి.
రెండు లైట్లు, అటు రెండు లైట్లు, ఇటు రెండు లైట్లు, ఇక్కడ నుంచి అక్కడ ఆ గడ్డి దాకా మొత్తం అక్కడ ఇక్కడ ఒక సైడ్ పెడతారు. అక్కడ కరెంటు సరిపోతలేదు. ఆ లాస్ట్ కొసిళ్ళకు ఈ మధ్యలో ఇబ్బంది అయ్యి ఫ్యూజ్ కొట్టేసుడు, వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు అట్లా గిట్లా ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఆ లైన్ మ్యాన్ కలిసి మరి మీరు ఎంతవరకు వాడుకోవాలి, ఎన్ని లైట్లు పెట్టుకోవాలి, ఎంతవరకు డెకరేషన్ పెట్టుకోవాలని కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే అందరూ మనల్ని పొద్దున్న లేస్తే మళ్ళీ గండి మనదే. కరెంటు పట్ల మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలని నేను కోరుకుంటూ, అట్లే రెండోది, ప్రతి ఒక్క వినాయకుని కాడ సార్ మంచిగా చేయడం కోసం ఒక అన్నదానం చేస్తాను. అన్నదానం చేస్తే కూడా ఇప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ మొత్తం అదే దేవుని ముందర ఇటు ఒకటి మనకు కూడా స్టీల్ ప్లాంట్ ఉన్నది. మీరు
వచ్చినప్పుడు సౌండ్ పొల్యూషన్ అనేది బాగుంటుంది. మనకి తాపత్రయం యువతకు ఏముంటుందంటే డీజే ఉండాలి, సౌండ్ ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో సౌండ్ పోలీసు పట్టుకొని తక్కువ చేస్తారు, అది ఓడితేనే ఎక్కువ చేస్తారు. పోలీస్ జీపు అనేది చాలా తిరగలేదు. తిరగనటువంటి కారణాల వల్ల మా వార్డులో ఏమైందంటే కొంత ఒకటే వచ్చింది సౌండ్ పొల్యూషన్ వల్ల. అది దానివల్ల కొంతమంది కూడా ప్రాణాపాయ స్థితిలో ఉంటారు. కాబట్టి సౌండ్ పొల్యూషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నిర్వాహకులు అందరూ కూడా మనం బాధ్యత వహించాలి. ఎందుకంటే మనం పండుగ అనేది దేవునితో భక్తితో చేసుకుంటాం కాబట్టి అట్లాంటి మిస్టేక్ల వల్ల ప్రాణాలు కూడా కోల్పోతాం, మనం చాలా నష్టపోతామని ముఖ్యంగా సౌండ్ వల్ల ఇబ్బంది పడతాం. కాబట్టి సౌండ్ ఎంత తక్కువ పెట్టుకున్నంత మంచిది. ఉన్నప్పుడే సౌండ్ పెడితే ఇంకా మంచిదని.